నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం కోనసీమలో ప్రసిద్ధి చెందిన ఏకాదశ రుద్రుల ఆలయాలను ఒక వరుస క్రమంలో దర్శిద్దాం. ఈ పదకొండు ఆలయాలను ఒక రోజులో దర్శించడం అత్యంత పుణ్యప్రదమైనదిగా భక్తులు భావిస్తారు. అలాగే సంక్రాంతికి కోనసీమలో జరిగే జగ్గన్న ప్రభల తీర్థంలో ఈ పదకొండు శివాలయాల ఉత్సవ మూర్తులను ఒకే చోట మనం దర్శించుకోవచ్చు. ప్రతి సోమవారం మాస శివరాత్రి, మహాశివరాత్రి, కార్తీక మాసంలో ఈ పదకొండు ఆలయాలను ఉదయం నుండి సాయంత్రంలోపు దర్శించిన భక్తులకు శివానుగ్రహంతో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని ఇక్కడి వారు విశ్వసిస్తారు. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు మనం కోనసీమ ముఖద్వారమైన రావులపాలెం నుండి బయలుదేరి ఏకాదశ రుద్రుల ఆలయాల దర్శనానికి వెళదాం రండి. ఇది వచ్చి రావులపాలెం మెయిన్ మార్కెట్ ఏరియా. ఇక్కడ నుండి కుడివైపుకు వెళితే రింగ్ రోడ్ వస్తుంది. ఇదంతా రావులపాలెం రింగ్ రోడ్. ఇప్పుడు వచ్చేది జాతీయ రహదారి ఎన్హెచ్ రెండు వందల పదహారు ఏ. ఇది దాటి ఎదురుగా వెళితే కోనసీమ ముఖద్వారం కనిపిస్తూ ఉంటుంది. ఈ రహదారి వచ్చి రావులపాలెం అమలాపురం ప్రధాన రహదారి. దీనిని కెనాల్ రోడ్ అని కూడా అంటారు. ఈ ఏకాదశ రుద్రుల ఆలయాలు కోనసీమ జిల్లాలో జిల్లా కేంద్రం అమలాపురానికి సమీపంలో ఉంటాయి. ఈ ఆలయాలు అన్నింటినీ దర్శించడానికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉండదు. ముక్కామల, ఇరుసుమండ, పుల్లేటికుర్రు, కే పెదపూడి గ్రామంలోని ఏకాదశ రుద్ర ఆలయాలు మాత్రం రావులపాలెం అమలాపురం ప్రధాన రహదారిని ఆనుకొని ఉంటాయి. మిగిలిన ఏకాదశ రుద్రుల ఆలయాలు ఈ రహదారి నుండి కాస్త లోపలికి ఉంటాయి. అందువల్ల సొంత వాహనాలు లేదా ఆటో మాట్లాడుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఊరు ముక్కామల. ఇక్కడ నుండి ఏకాదశ రుద్రుల ఆలయాలు మొదలవుతాయి. ఇప్పుడు మనం ఇక్కడ నుండి ముందుగా వ్యాఘ్రేశ్వరం గ్రామం వెళదాం. ముక్కామల నుండి అమలాపురం అంబాజీపేట రహదారిలో వెళితే పుల్లేటికుర్రు గ్రామం వస్తుంది. ఇక్కడ నుండి కుడివైపుకు వెళితే వ్యాఘ్రేశ్వరం శివాలయం వస్తుంది. వెళదాం రండి. రుద్ర నమకములో శివుని పదకొండు రూపాలను ఈ విధంగా చెప్పారు. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః.
ఈ పదకొండు ఏకాదశ రుద్ర శివాలయాలు రావులపాలెం అమలాపురం ప్రధాన రహదారిలో ముక్కామల నుండి కే పెదపూడి వరకు రహదారిని ఆనుకొని మరికొన్ని రహదారి నుండి లోపలకు ఉంటాయి. ఇప్పుడు మనం రుద్ర నమకంలోని ఏకాదశ రుద్ర శ్లోకంలో ఉన్న శివుని రూపాల వరుస క్రమంలో ఏకాదశ రుద్ర ఆలయాలను దర్శిద్దాం రండి. ఏకాదశ రుద్రులలో మొదటి రుద్రుడు విశ్వేశ్వర రుద్రుడు. ఈ రుద్రుడు వ్యాఘ్రేశ్వరం గ్రామంలో కొలువుతీరి ఉంటాడు. ఈ గ్రామం జిల్లా కేంద్రం అమలాపురం నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలోను, రావులపాలెం అమలాపురం రహదారిలో గల పుల్లేటి గ్రామం నుండి రెండు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఈ గ్రామం చేరుకోవడానికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉండదు. సమీప పట్టణాల నుండి ఆర్టీసీ బస్సులు పుల్లేటికుర్రు గ్రామం వరకు అందుబాటులో ఉంటాయి. పుల్లేటికుర్రు సెంటర్ నుండి ఆటో లేదా మీ సొంత వాహనాలలో వ్యాఘ్రేశ్వరం శివాలయం చేరుకోవచ్చు. ఈ ఆలయం విశాలమైన ప్రాంగణంలో కొబ్బరి చెట్ల మధ్య కొలువుతీరి ఉంటుంది. ఏకాదశ రుద్రాలయాలలో మొదటిది konaseema ప్రభల తీర్థంలో కూడా ఈ ఆలయానికి ప్రత్యేక స్నానం ఉంది. konaseema ప్రభల తీర్థంపై ప్రత్యేకమైన వీడియో మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ఆలయంలో శివుని పేరు శ్రీ వ్యాఘ్రేశ్వర స్వామివారు, అమ్మవారి పేరు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి. పూర్వకాలంలో ఈ ప్రాంతం అంతా అభయారణ్యంగా ఉండేది. ఇక్కడ నివసించే ఒక బ్రాహ్మణుడు పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుని ఒక పులి తరమసాగింది. ఏమి చేయాలో తోచక ఆ బ్రాహ్మణుడు భయంతో ఒక మారేడు చెట్టు ఎక్కాడు. పులి ఆ బ్రాహ్మణుడి కోసం చెట్టు క్రింద కాచుకొని కూర్చుంది. దీనితో అతడు భయంతో మారేడు దళాలను కోసి శివుని స్మరిస్తూ ఒక్కొక్కటి ఆ పులిపై వేయసాగాడు. కొంతసేపటికి ఆ పులి కప్పబడింది. ఏమీ అలికిడి లేకపోవడంతో పులి నిద్రిస్తుంది అని భావించిన బ్రాహ్మణుడు నెమ్మదిగా చెట్టు దిగి దగ్గరలోని అగ్రహారానికి వెళ్ళి తన తోటివారికి జరిగిన విషయం చెప్పి పులిని చంపడానికి కర్రలు బరిసెలతో అక్కడికి వచ్చారు. అయితే ఎంతకీ ఆ పులి మారేడు ఆకుల నుండి బయటకు రాకపోవడంతో అనుమానం వచ్చి అక్కడి వారు మారేడు ఆకులను తొలగించి చూడగా ఆ మారేడు ఆకుల క్రింద ఒక శివలింగం కనిపించింది. ఈ విధంగా పులి శివలింగంగా మారిన ప్రాంతాన్ని వ్యాఘ్రేశ్వరం అని, స్వయంభువుగా వెలిసిన శివుని వ్యాఘ్రేశ్వరుడు అని పిలుస్తున్నారు. వ్యాఘ్రేశ్వర స్వామి వారిని మీరు దర్శించుకోండి.
ఇదే ఆలయ ప్రాంగణంలో ఉపాలయాలలో శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవార్లు కొలువు తీరి ఉంటారు. ఈ ఆలయంలో లక్ష్మ బిల్వార్చనలు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. వ్యాఘ్రేశ్వర స్వామివారికి కుడివైపున మదన గోపాల స్వామివారి ఆలయాలు ఉంటాయి. వీటిని కూడా దర్శించుకోండి. వ్యాఘ్రేశ్వరం గ్రామంలో కొలువు తీరు ఉన్న శ్రీ వ్యాఘ్రేశ్వర స్వామివారి దర్శనం తర్వాత మనం దర్శించబోయే తరువాతి ఏకాదశ రుద్రుడు కే పెదపూడి గ్రామంలో వెలసిన శ్రీ పార్వతీ సమేత శ్రీ మేనకేశ్వర స్వామివారు. ఈ స్వామివారు మహాదేవ రుద్రుడు. ఈ ఆలయం వ్యాఘ్రేశ్వరం గ్రామం నుండి దాదాపు రెండు పాయింట్ ఏడు కిలోమీటర్ల దూరంలో రావులపాలెం అమలాపురం రహదారిని ఆనుకుని ఉంటుంది. ఈ ఆలయాన్ని సమీప పట్టణాల నుండి ఆర్టీసీ బస్సులో చేరుకోవచ్చు. మనం అమలాపురం నుండి రావులపాలెం వైపు వచ్చేటప్పుడు ముందుగా వచ్చే ఏకాదశ రుద్రుడు కే పెదపూడి గ్రామంలో కొలువు తీరున్న మేనకేశ్వర స్వామివారు. కే పెదపూడి సెంటర్లోని రావులమ్మ ఆలయం ప్రక్క వీధిలో కొంత దూరం ముందుకు వెళితే మేనకేశ్వర స్వామివారి ఆలయం వస్తుంది. ఇక ఆలయ స్థల పురాణం విషయానికి వస్తే పూర్వకాలంలో విశ్వామిత్రుని తపోభంగం కొరకు ఇంద్రుడు మేనకను పంపించాడు. ఆ విధంగా విశ్వామిత్రునకు మేనకకు శకుంతల జన్మించింది. ఆ తర్వాత మేనక స్వర్గానికి పోదామని ప్రయత్నించగా ఆమె వెళ్ళలేకపోతుంది. అప్పుడు ఆమె శివుని ప్రార్థించి ఆ ప్రదేశంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించింది. ఆ విధంగా శివపూజ ఫలితంగా ఆమె తిరిగి స్వర్గానికి చేరుకుంది అని ఈ ఆలయ స్థల పురాణం. ఈ ఆలయంలో స్వామివారి పేరు మేనకేశ్వరుడు, అమ్మవారి పేరు పార్వతి. ఇక్కడ శివ పార్వతులు ఒకే గర్భాలయంలో మనకు దర్శనమిస్తారు. స్వామి అమ్మవార్లను మీరు దర్శించుకోండి. ఇదే ఆలయ ప్రాంగణంలో శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ కృష్ణరాయుడు స్వామివారు కొలువుతీరి ఉంటారు. ఈ స్వామివారిని కూడా దర్శించుకోండి. ఇప్పుడు మనం దర్శించబోయే మూడవ రుద్రుడు త్రయంబకేశ్వరుడు. ఈ ఆలయం ఇరుసుమండ గ్రామంలో రావులపాలెం అమలాపురం రహదారిని ఆనుకొని ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారి పేరు శ్రీ ఆనంద రామేశ్వర స్వామివారు, అమ్మవారి పేరు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి. ఈ ఆలయం ఎత్తైన రాజగోపురంతో రహదారిని ఆనుకొని ఉంటుంది. రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతుడై పుష్పక విమానములో అయోధ్యకు వెళుతుండగా మార్గ మధ్యంలో ఇరుసుమండ వద్ద పుష్పక విమానం ఆగిపోయిందట. అప్పుడు శ్రీరాముడు శివుని ప్రార్థించి ఒక లింగం ఇక్కడ ప్రతిష్ఠించారు అని ఈ ఆలయ స్థల పురాణం. ఈ ఆలయంలో స్వామి అమ్మవార్లతో పాటుగా గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఓంకారేశ్వర స్వామివార్లను కూడా మీరు దర్శించుకోండి. ఇరుసుమండ గ్రామంలోని ఆనంద రామేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం దర్శించబోయే మరొక ఆలయం వక్కలంక గ్రామంలో కొలువుతీరి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారు. ఈ స్వామివారిని త్రిపురాంతక రుద్రుడుగా పిలుస్తారు. ఈ ఆలయం ఇరుసుమండ నుండి దాదాపుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం రావులపాలెం వైపు నుండి వచ్చేటప్పుడు మొదటిగా వచ్చే ఏకాదశ రుద్ర ఆలయం ఈ వక్కలంక. శివుడు తారకాసురుని పుత్రులను సంహరించి ఇక్కడ శివలింగంగా అవతరించినట్లు ఈ ఆలయ స్థల పురాణం. అప్పుడు ఆ గ్రామంలోని బ్రాహ్మణులచే శివలింగానికి ప్రతిష్ట నిర్వహించి విశ్వేశ్వరునిగా పిలువబడుతున్నారు. ఈ ఆలయంలో శివ పార్వతులు ఒకే గర్భాలయంలో కొలువు తీరి ఉంటారు. స్వామి అమ్మవార్లను మీరు దర్శించుకోండి. ఇదే ప్రాంగణంలో పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయం కూడా ఉంటుంది, దర్శించుకోండి. ఈ ఆలయం చేరుకోవడానికి బస్సులు అందుబాటులో ఉండవు. ముక్కామల వరకు ఆర్టీసీ బస్సులో వచ్చి అక్కడ నుండి ఆటో మాట్లాడుకుని వక్కలంక గ్రామం వెళ్లాల్సి ఉంటుంది. వక్కలంక విశ్వేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం దర్శించబోయే ఏకాదశ రుద్రుడు నేదునూరు గ్రామంలో కొలువు తీరి ఉన్న శ్రీ సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామివారు. ఈ శివుని
త్రికాగ్నికాల రుద్రుడు.
అని అంటారు. వక్కలంక గ్రామం నుండి నేదునూరు గ్రామం వచ్చి దాదాపుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే ముక్కామల నుండి దాదాపు మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో శివ పార్వతులు ఒకే గర్భాలయంలో కొలువు తీరి ఉంటారు. ఇక్కడ స్వామివారిని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారు. స్వామి అమ్మవార్లను మీరు దర్శించుకోండి. ఈ ఆలయానికి కూడా బస్సు సౌకర్యం లేదు. ముక్కామల వరకు ఆర్టీసీ బస్సులో వచ్చి అక్కడ నుండి నేదునూరుకు ఆటోలో చేరుకోవాలి. నేదునూరు చెన్న మల్లేశ్వర స్వామివారిని దర్శించుకున్న తరువాత మనం దర్శించబోయే ఏకాదశ రుద్రుడు ముక్కామల గ్రామంలో కొలువు తీరి ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రాఘవేశ్వర స్వామివారి ఆలయం. ఈ స్వామివారిని కాలాగ్ని రుద్రుడుగా కొలుస్తారు. ఈ ఆలయం నేదునూరు నుండి దాదాపుగా ఐదు కిలోమీటర్ల దూరంలో రావులపాలెం అమలాపురం రహదారిని ఆనుకొని ఉంటుంది. రావణ సంహారం తరువాత అగస్త్య మహాముని అయోధ్యకు వెళుతున్న రామునిచే ఈ ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠ చేయించారట.
రాఘవునిచే ప్రతిష్ఠించబడిన ఈ స్వామివారిని రాఘవేశ్వర స్వామివారుగా పిలుస్తున్నారు. ఇక్కడ స్వామివారిని మీరు దర్శించుకోండి. ఈ ఆలయంలో స్వామి అమ్మవార్లు ఒకే గర్భాలయంలో కొలువు తీరి ఉంటారు. ముక్కామల గ్రామంలో కొలువు తీరి ఉన్న రాఘవేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం దర్శించబోయే ఆలయం మొసలపల్లి గ్రామంలో కొలువు తీరి ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత అనంత భోగేశ్వర స్వామివారు. ఇక్కడ స్వామివారిని నీలకంఠ రుద్రుడుగా భక్తులు పూజిస్తారు. ఈ ఆలయానికి బస్సు సౌకర్యం లేదు. ఈ ఆలయం రావులపాలెం అమలాపురం రహదారి నుండి దాదాపుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్ళే మార్గం వరి పొలాలు, కొబ్బరి తోటల మధ్య చాలా బాగుంటుంది. దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం సమయంలో వెలువడిన కాలకోట విషం ఎవరికీ హాని కలగకుండా చేసి శివుడు తన కంఠములో ఉంచి నీలకంఠుడైనాడు. ఆయనే ముసలపల్లి గ్రామంలో లింగ రూపంలో వెలిసాడు అని ఇక్కడి స్థల పురాణం. స్వామి అమ్మవార్లను మీరు దర్శించుకోండి. ఈ ఆలయంలో prabhala theertham ఉనికికి చెందిన శిలాశాసనం కూడా ఇక్కడ మనం దర్శించవచ్చు. ఈ ఆలయానికి బస్సు సౌకర్యం అందుబాటులో లేదు. ముక్కామల, పుల్లేటికుర్రు లేదా అంబాజీపేట నుండి ఆటో మాట్లాడుకుని వెళ్లాల్సి ఉంటుంది. మొసలపల్లి అనంత భోగేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం దర్శించబోయే ఆలయం పాలగుమ్మిలో కొలువు తీరి ఉన్న శ్రీ శ్యామలాంబ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామివారు. ఈ స్వామివారిని భక్తులు మృత్యుంజయ రుద్రుడిగా కొలుస్తారు. ఈ ఆలయం మొసలపల్లి నుండి దాదాపుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి బస్సు సౌకర్యం లేదు. ముక్కామల లేదా పుల్లేటికుర్రు నుంచి ఆటో మాట్లాడుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఇక ఆలయ స్థల పురాణం విషయానికి వస్తే శివుడు మార్కండేయుని మృత్యువు నుండి రక్షించి మృత్యుంజయుడు అయ్యాడు. ఈ మృత్యుంజయ రుద్రుడు పాలగుమ్మి గ్రామంలో లింగ రూపంలో వెలసి చెన్నమల్లేశ్వర స్వామిగా పిలువబడుచున్నారు. ఈ ఆలయం కొబ్బరి చెట్ల మధ్య చాలా బాగుంటుంది. స్వామి అమ్మవార్లను మీరు కూడా దర్శించుకోండి. పాలగుమ్మి గ్రామంలోని శ్రీ శ్యామలాంబ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామివారిని దర్శించుకున్న తరువాత మనం దర్శించబోయే ఆలయం గంగలకుర్రు అగ్రహారం గ్రామంలో కొలువుతీరి ఉన్న శ్రీ ఉమా పార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయం. ఈ స్వామివారిని సర్వేశ్వర రుద్రుడిగా పిలుస్తారు. ఈ ఆలయం పాలగుమ్మి నుండి దాదాపుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఉగ్ర రూపుడైన శివుడు వీరేశ్వర స్వామిగా లింగ రూపంలో గంగలకుర్రు అగ్రహారం అనే గ్రామం నందు వేద పండితులచే ప్రతిష్ఠించబడ్డారు.
ఇక్కడ గల స్వామి అమ్మవార్లను మీరు దర్శించుకోండి. ఈ ఆలయం వరి పొలాలు, కొబ్బరి తోటల మధ్య ఉంటుంది. ఈ ఆలయానికి బస్సు సౌకర్యం అందుబాటులో లేదు. గంగలకుర్రు అగ్రహారంలో కొలువు తీరు ఉన్న శ్రీ ఉమా పార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి దర్శనం తరువాత మనం దర్శించబోయే ఆలయం గంగలకుర్రు గ్రామంలో కొలువు తీరు ఉన్న శ్రీ సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్న మల్లేశ్వర స్వామివారు. ఈ స్వామివారిని సదాశివ రుద్రుడిగా పూజిస్తారు. ఈ ఆలయం గంగలకుర్రు అగ్రహారం నుండి దాదాపుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము ఎవరు గొప్పవారు అని వాదనకు దిగినప్పుడు శివుని వద్దకు వచ్చిరి. అప్పుడు శివుడు ఆద్యంతములు లేని లింగరూపమును ధరించి బ్రహ్మను తన శిరస్సును చూసి రమ్మని పంపెను. విష్ణువును తన పాదాలను చూసి రమ్మని పంపారు. విష్ణువు శివుని పాదములు కనుగొనలేక తిరిగి వచ్చి చూడలేకపోయాను అని చెప్పారు. కానీ బ్రహ్మ మాత్రం శివుని శిరస్సును చూడకపోయినా చూశాను అని చెప్పి ఒక ఆవును మొగలి పువ్వును సాక్ష్యముగా తెచ్చి చూపించాడు. అప్పుడు శివునికి ఆగ్రహము వచ్చి బ్రహ్మకు పూజా పునస్కారాలు లేకుండా ఉంటుంది అని శపించాడు. విష్ణువు అగ్రపూజ్యుడని చెప్పెను. ఆ లింగధారి అయిన శివుడు గంగలకుర్రు గ్రామములో వేద పండితులచే బ్రాహ్మణోత్తములచే ప్రతిష్ఠించబడెను.
ఈ ఆలయంలోని స్వామి అమ్మవార్లను మీరు దర్శించుకోండి. ఈ ఆలయానికి పరిమిత సంఖ్యలో బస్సులు అందుబాటులో ఉంటాయి. గంగలకుర్రు గ్రామంలో కొలువు తీరు ఉన్న శ్రీ సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్న మల్లేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం దర్శించబోయే ఆలయం పుల్లేటుకుర్రు గ్రామంలో కొలువు తీరు ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత అభినవ వ్యాఘ్రేశ్వర స్వామివారు. ఈ స్వామివారిని శ్రీమన్ మహాదేవ రుద్రుడిగా పిలుస్తారు. ఈ ఆలయం రావులపాలెం అమలాపురం ప్రధాన రహదారిలో పుల్లేటుకుర్రు గ్రామంలో రహదారిని ఆనుకొని ఉంటుంది. గంగలకుర్రు నుండి పుల్లేటుకుర్రు గ్రామం వచ్చి దాదాపుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడి స్వామి అమ్మవార్లను మీరు దర్శించుకోండి.
పూర్వకాలంలో విష్ణుమూర్తి శివుని సహస్ర కమలాలతో సహస్రనామాలతో పూజించారు. దానికి సంతసించిన మహాదేవుడు విష్ణువుకు సుదర్శన చక్రమును బహూకరించారు. ఆ మహాదేవుడు పుల్లేటుకూరు అను గ్రామమునందు లింగరూపమున ఆవిర్భవించెను. పుల్లేటుకూరు గ్రామానికి పుండరీకపురము అని పూర్వకాలంలో పేరు ఉండేది. పుండరీకం అనగా వ్యాఘ్రము, దీనిని పులి అని కూడా అంటారు.
వ్యాఘ్రేశ్వరమునందు వ్యాఘ్రేశ్వర స్వామి ఉండుటచే ఈ గ్రామమునందు శివుడు అభినవ వ్యాఘ్రేశ్వర స్వామి అను పేరుతో పిలువబడుచున్నారు.
పుల్లేటికుర్రు గ్రామంలో కొలువు తీరి ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత అభినవ వ్యాఘ్రేశ్వర స్వామివారి దర్శనంతో కోనసీమలో కొలువు తీరి ఉన్న ఏకాదశ రుద్రుల దర్శనం పూర్తయింది. ఈ పదకొండు ఆలయాలను ఉదయం నుండి సాయంత్రంలోపు దర్శించడం విశేషమైనదిగా భక్తులు భావిస్తారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కనుమ రోజున జగ్గన్న తోటలో జరిగే konaseema ప్రభల తీర్థానికి ఈ ఏకాదశ రుద్రుల ఆలయాల నుండి ఉత్సవ మూర్తులను ప్రభలపై అలంకరించి జగ్గన్న తోటకు తీసుకువస్తారు. పదకొండు రుద్ర ప్రభలతో అతిపెద్ద ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవానికి లక్షలాదిగా భక్తులు తరలి వస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.